ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో,
డాన్స్ అయితే ఇరగొట్టేసినావు లాస్ట్కి.
అవును.
నా పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
ఈ సాంగ్ అయిపోయాక ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
సాంగ్ అయిపోయాక ప్రపోజల్స్ అవి కంటిన్యూయస్‌గా వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నాయా?
మీకు అర్థమవుతుందా?
He's so cool, he's so hot, he's just
చేయాలి.
పూజ ఒక హీరోయిన్ మెటీరియల్ అని నువ్వు అనుకుంటున్నావా?
ఆ! నేను హీరోయిన్ మెటీరియల్.
సరే, నీ క్రష్ ఎవరో చెప్పబ్బా, ఇది అంత కాదు కానీ.
విశ్వక్ సేన్.
విశ్వక్ సేన్ క్రష్ అని చెప్పి విశ్వక్ సేన్ సినిమా చూడలేదు నువ్వు.
అంటే 'ఫలక్నుమా దాస్' నుంచి క్రష్. సో, కంటిన్యూయస్‌లీ ఆ!
ఇక ఆ సినిమా చూసి పెట్టేసుకున్నావు, ఇక తర్వాత సినిమా చూడాల్సిన అవసరం లేదనుకున్నావా?
చూడలేదు. ఎప్పుడు చూసినా 'ఫలక్నుమా దాసే' చూస్తా.
బటనే ఏ లంచోడు పంపించండి రా నిన్ను.
ఎవరినైనా నువ్వు ప్రపోజ్ చేయాలి అనుకుంటే నీకు బాగా నచ్చే ఒక అబ్బాయిని ముందుకు వస్తే ఎలా ప్రపోజ్ చేస్తావు?
నేనెప్పుడు ప్రపోజ్ చేయలేదు.
కళ్ళు మూసుకొని చేసే పర్లేదు.
నా లైఫ్‌లో ఎయిటీన్ ఇయర్స్ గడిచిపోయినాయి. ఈ ఎయిటీన్ ఇయర్స్‌లో ఒక అబ్బాయిని ఇష్టపడతాను అనుకోలేదు. మా డ్యాడీని, అన్నయ్యని తప్పించి. కానీ ఆ రోజొచ్చింది. I love you. I love you.
నీ హార్ట్ బీట్ ఇప్పుడు ఎంత కొట్టుకుంటుంది?
ఫాస్ట్‌గా అయితే కొట్టుకుంటుంది.
ఫాస్ట్ కొట్టు. హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan media. ఈరోజు మన ముంగట ఉన్నది ఎవరో తెలుసా? ఓ పిలగ వెంకటు చూడకపోతుంటివా కానకపోతుంటివా. సో ఆ సిన్ ఆ సాంగ్కి సంబంధించి డాన్స్ చేసి అందరినీ వావ్ అనిపించేలా చేపే చేపించే ఆ అమ్మాయి ఉందన్నమాట. హలో అండి, ఏం పేరు?
హాయ్ అండి. Pooja Nageshwar.
Pooja Nageshwar.
Yes.
Okay, పేరులో పూజ ఉంది కానీ మీరు కూడా చూడడానికి పూజ చేసే అమ్మాయిలానే ఉన్నారు.
<chuckles> చేస్తూనే ఉంటా.
చేస్తారా? దేవుని నమ్ముతారా? చేస్తారా?
హ్మ్.
వావ్. సరే, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు డాన్స్ తోటే స్టార్ట్ చేద్దాం.
డాన్స్.
ఎందుకంటే ఈరోజు ఆ స్టెప్ ఏదైతే ఉందో సెలబ్రిటీస్ అందరూ చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో ఆ పాటకు ఆ స్టెప్ వేయకుండా ఊరుకోవట్లేదు అనమాట.
హుహు. యాహ్! అవును.
సో మనం కూడా ఇంటర్వ్యూ స్టార్ట్ చేయకముందు ఆ స్టెప్ వేసి తర్వాత ఇంటర్వ్యూలోకి వెళ్దాం, ఓకేనా?
ఓకే. ఓకే.
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
డాన్స్ అయితే ఇరగొట్టేసినావు లాస్ట్కి.
అవును. <chuckles>
సో ఈ పాట నీకు అవకాశం వచ్చినప్పుడు దీనికన్నా ముందు ఎన్ని పాటలు చేసినావు ఇప్పటివరకు?
హ్మ్. ఫిఫ్టీ వరకు చేసుంటా. హ్మ్.
ఫిఫ్టీ సాంగ్స్లో రాని పేరు ఈ పాటలో పూజకి వచ్చింది అంటే ఓకేనా?
<chuckles> ఆ!
యాక్సెప్ట్ చేస్తావా?
అంటే అప్పుడు హిట్స్ ఉన్నాయి.
ఓకే,
పేరైతే ఇప్పుడే బయటకొచ్చింది.
నా పేరు వచ్చింది, నువ్వు వచ్చినావు బయటికి.
<chuckles> నా నేనే షాకయినా. కామెంట్స్ చేసుకొని నేను ఇంతమందికి తెలుసా అని. <chuckles> ఆ!
ఓకే. సో అందానికి అద్దం చూపిస్తే ఆ అద్దంలో నువ్వు కనిపిస్తావు అని ఒక కామెంట్ వచ్చింది.
ఓహ్! <chuckles>
యాక్సెప్ట్ చేస్తావా అంత అందంగా ఉన్నా నేనని?
చేస్తాను గదా!
చేస్తావా?
ఆ!
సో నీలో నీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి?
నాలో నాకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటంటే, నేను రెడీ అవ్వేటప్పుడు ఆహ్, మోస్ట్‌లీ, మోస్ట్‌లీ కాదు. అసలు వంద శాతం నేను మే అద్దంలో చూసుకుంటూ నవ్వుకుంటే మేకప్ అవుతా.
హ్మ్.
నేను ఈవెన్ మాయిశ్చరైజర్ రాసుకున్నా, పౌడర్ అప్లై చేసినా, ఏది అప్లై చేసినా ఎప్పటికి నా ఫేస్‌లో స్మైల్ ఉంటది. మా అన్నయ్య వాళ్ళు చూసి ఎందుకు నవ్వకుండా కూడా మేకప్ అవ్వచ్చు గదా! అంటారు. నాలో నాకు బా నచ్చే క్వాలిటీ అది.
ఆ! ఓకే.
నవ్వుకుంటా మేకప్ జేసుకుంటా.
సో స్మైల్ అనేది నీకు బ్యూటిఫుల్‌కి బ్రైట్‌నెస్ ఇస్తుంది అనమాట.
<chuckles> అవును.
వావ్! సో మనం ఒక గేమ్ తోటి స్టార్ట్ చేద్దాం ప్రోగ్రామ్ని.
గేమ్.
గేమ్ తోటే స్టార్ట్ చేద్దాము.
Okay. I am very excited.
అవునా?
<chuckles> ఆ!
సో ఈ గేమ్ ఎలా ఉండబోతుంది అని అంటే నీకు టూ పేపర్స్ ఉన్నాయి నా దగ్గర.
హ్మ్.
సో ఈ పేపర్స్లో ఏదో ఒకటి నువ్వు సెలెక్ట్ చేస్తావు. ఈ సెలెక్ట్ చేసిన దాంట్లో ట్రూత్ ఆర్ డేర్ ఉంటుంది అనమాట. సో ఏది వచ్చినా కూడా you have to accept it.
ఓకే.
Truth అంటేనేమో నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వాలి, డేర్ అంటేనేమో నేను చెప్పింది చేయాలి.
<chuckles> ఓకే.
యాక్సెప్టెడా?
Accepted.
Done.
హ్మ్.
So first left or right?
హ్మ్. లెఫ్ట్.
Left.
అవును.
అందరు రైట్ అంటారు, నువ్వు లెఫ్ట్ అన్నావా?
అదే స్పెషాలిటీ.
డేర్.
అబ్బో! ట్రూత్ ఎక్స్‌పెక్ట్ చేశాను నేను.
ఓకే.
ఇప్పుడేం చేపిస్తారండి బాబు.
సో డేర్ ఏంది అని అంటే ఇప్పుడు నా దగ్గర కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి.
<chuckles> ఓకే.
ఇందులో నువ్వు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు డేర్లో.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఈ సాంగ్ సింగర్ are కొరియోగ్రాఫర్కి కాల్ చేసి ఈ సాంగ్ నేను నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, సాంగ్ డిలీట్ చేయాలి అని అడగాలి.
హ్మ్.
Prank call.
హ్మ్.
లేదు ఇది వద్దు అని అంటే ఇంకొకటి ఉంది, నీ బెస్ట్ ఫ్రెండ్కి కాల్ చేసి ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా లేచిపోదాం అనుకుంటున్నా అని చెప్పి ప్రాంక్ కాల్ చేయాలి.
హ్మ్. హ్మ్. <laughs> First day better.
Okay.
<chuckles>
లేదు అనుకుంటే you have another option. ఏదైనా ఇప్పుడు నీకు రీసెంట్గా ఏదైనా సాంగ్ ఆపర్చునిటీ వచ్చి ఉంటుంది కదా, వాళ్ళకి కాల్ చేసి నా రెమ్యునరేషన్ లక్ష రూపాయలు అయితేనే వస్తా అని ప్రాంక్ కాల్ చేయాలి.
హ్మ్. హ్మ్. థర్డ్‌ది అంత నమ్మరు.
Or ఫస్ట్ది. ఓకే.
ఆహ్, సెకండ్‌ది వద్దు. అది సాహసం అనే చెప్పుకోవాలి.
ఓకే.
ఫ్రెండ్‌కి కాల్ చేయడం అంటే అది మామూలుగా ఇగ వాళ్ళు ఏం మాట్లాడారు మాట్లాడతారో తెలవదు. సో, ఫస్ట్‌ది బెటర్.
డన్. సో ఈ సాంగ్ సింగర్కి కానీ కొరియోగ్రాఫర్కి కానీ లేకపోతే ఓ పిల్ల వెంకటేష్కి సంబంధించిన టీంకి ఎవరికైనా కాల్ చేసి ఈ సాంగ్ Delete చేయండి, దీనివల్ల నేను చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, నా వల్ల అవ్వట్లేదని ప్రాంక్ కాల్ చేయి.
హ్మ్. Okay. Okay.
Yeah, real emotion కనబడాలి.
Okay. Okay.
ఒక యాక్ట్రెస్ అంటే వావ్ ఏం యాక్టింగ్ చేసిందో అనుకోవాలా.
ఆ!
సిక్స్టీ సెకండ్స్లో నమ్మించేసేయాలి నువ్వు తనని.
ఓకే.
లాస్ట్కి ప్రాంక్ కాల్ అని చెప్పు.
డాన్స్ కన్నా ముందు యాక్టింగ్ అండి బాబు నేను. ఎట్లా చేస్తానో చూడండి.
అవునా? అవునా? అయితే వెయిట్ చేస్తున్నాను, పూజ ఎలా యాక్టింగ్ చేయబోతుందో వెయిట్ చేయండి.
ఆహా! హలో!
పూజ గారు గుడ్ ఆఫ్టర్నూన్.
ఆ! బాలు గారు వెరీ గుడ్ ఆఫ్టర్‌నూన్. ఏం చేస్తున్నారు?
ఏం లేదు మేడం, ఖాళీగా తిరుగుతున్న రోడ్ల మీద.
అయితే మీతో ఒక సీరియస్ మ్యాటర్ మాట్లాడాలండి.
ఆ?
మీతో ఒక సీరియస్ మ్యాటర్ మాట్లాడాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత చేయనా ఈ ట్రాఫిక్ తర్వాత?
లే లేదండి. లేదండి. కొంచెం ప్లీజ్ మీరెక్కడున్నా గాని ఇప్పుడు మాట్లాడాల్సిందే. హలో!
ఆ, కొద్దిగా కొద్దిగా అట్లే లైన్ లో ఉన్న కొద్దిగా ముందుకు పోతా, ఇక్కడ మళ్ళీ వీళ్ళు ఫోటోలు కొడతారు ముందు.
కొంచెం ప్లీజ్ ఆ! తొందరగా పక్కకి రండి. మీతో మాట్లాడాలి.
చెప్పండి మేడం.
కాదు బాలు గారు. ఏంటి నేనసలు మీతో ఏమైనా సాంగ్ గురించి నెగెటివ్‌గా మాట్లాడానా? మీరు మన టీమ్ అందరికి ఎందుకట్లా జెప్పారు? పూజ ఇంటర్వ్యూస్‌లో నెగెటివ్ మాట్లాడుతుంది అని.
నేనా నేనా
శేఖర్ మాస్టర్ ఎంత ఫైర్ అవుతుండ్రు. హరీష్ పటేల్ డీఓపీ గారు ఎంత ఫైర్ అవుతుండ్రు.
ఎవరు చెప్పారంట?
నేను నెగెటివ్ ఆహ్, నా సరే మీరు చెప్తే చెప్పిండ్రు. ఇంటర్వ్యూస్ వాళ్ళు చూస్తుండ్రు గదా! నా మీద ఎందుకు ఫైర్ అవుతుండ్రు? నేనసలు ఏం టీమ్ గురించి నెగెటివ్‌గా మాట్లాడాను బాలు గారు?
నేను క్లియర్ కట్ గా నిన్న నీతో మాట్లాడినా గుర్తుందా?
అరే! అమ్మ వాళ్ళు ఇంట్లో అందరూ తిడుతున్నారు. నేను సాంగ్, సాంగ్ ఎక్కడన్నా నెగెటివ్ ఉందని జెప్పానా?
ఒక్కటి క్లారిటీ, ఒక్కటి క్లారిటీ నాకు.
లే
నేను నెగటివ్ మాట్లాడింది పూజమ్మ అని నేను అన్నాను అట్లా.
అవును. మీరన్నారంట.
ఒక్కసారి కాన్ఫరెన్స్ పెట్టి ముగ్గురికి,
రౌడీ హరీష్ గూడా జెప్తున్నాడు.
అందరికి ఎవరెవరు నీతో అన్నారో వాళ్ళందరూ కాన్ఫరెన్స్ పెట్టి నేను క్లారిటీ ఇస్తాను నీకు.
కాన్ఫరెన్స్ ఏంటి? వాళ్ళెవ్వరు ఇప్పుడు నా కాల్స్ గూడా ఆన్సర్ చేయట్లేదు. సరే పూజ, సాంగ్ గురించి నెగెటివ్ మాట్లాడావు గదా!
చేస్తారు చేస్తారు.
అట్లనే ఉండు అని అంటున్నారు. అయ్యో! నేను మాట్లాడలేదండి. సరే బాలు గారు చెప్తే చెప్పిండు. మీరు ఇంటర్వ్యూస్ చూడాలి. చూడకుండా ఎందుకు మాట్లాడుతున్నారు? మన మన టీమ్ గురించి ఏదైతే మనం షూట్‌లో కష్టపడినామో అది చెప్పినా. అంతేగాని నెగెటివ్ మాట్లాడడానికి మనం ఏం నెగెటివ్‌గా అంద బిహేవ్ చేసినామని అన్నా. మీరేంటి బాలు గారు?
ఒక్కటి మేడం, ఒక క్లారిటీ చెప్తున్నా మీకు.
హ్మ్.
ఇన్ కేస్ ఆ విషయము నెగటివ్ మాట్లాడింది పూజమ్మ అని నేను నీ పైన నెగటివ్ అంటే, ఇన్ కేస్ వీళ్ళందరి కాన్ఫరెన్స్ పెట్టు.
హ్మ్. హ్మ్.
రెండోది, సరే వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు కదా, నేను ఒకటి చెప్పే మీరు చెప్పే మీ
బాలు గారు, <chuckles> బాలు గారు కా it's a prank call అండి. <chuckles> నేను ఇప్పుడు Vedhaan T V ఛానెల్‌లో ఉన్న Vedhaan media.
Okay okay okay
<chuckles> So, prank call చేశాను మీకు. ప్రొడ్యూసర్‌కి ప్రాంక్ కాల్ చేయాలి అని డేర్ ఇచ్చారు వీళ్ళు నాకిక్కడ.
ఓకే.
హ్మ్. సో, ప్రాంక్ కాల్ చేయాల్సొచ్చింది. సారీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే.
లేదు లేదు, సారీ లేదు. నేను ఎందుకంటే క్లారిటీ ఉండాలని నేను క్లారిటీ కోరుకుంటున్నాను.
లేదు లేదు.
లేదు నేను మాట్లాడు.
మీరు <chuckles> యాంకర్‌తో కూడా మాట్లాడొచ్చు.
హలో.
హాయ్ అండి, good good morning and good afternoon.
ఆ! గుడ్ ఈమె ఇచ్చిన దెబ్బకి గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్‌నూన్ మర్చిపోయాను.
<chuckles> <laughs>
చలో చలో. బాలు బాలు గారు ఆహ్, కంగ్రాచ్యులేషన్స్, మంచి హిట్ కొట్టిర్రు.
Thank you, thank you so much.
ఆ! ఆహ్, ఫోక్ తెలంగాణ పాటలను ఒక స్థాయికి తీసుకెళ్ళడానికి మీరు ఇన్వెస్ట్ చేసిన ప్రొడ్యూసర్స్ దగ్గర నుండి, డాన్సర్స్ దగ్గర నుంచి వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, అభినందనలు.
Credit goes to first of all singer, music director, D O P, choreographer and last at the least actress and actors.
yes. అదే. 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 Last but not least yeah!
మన భాషలో, మీడియా భాషలో ఏంటంటే నిమిత్త మాత్రం నేను
<laughs> అట్లేం లేదు. చలో కంగ్రాచ్యులేషన్స్. ఒక చిన్న ప్రాంక్ కాల్ చేద్దామని చెప్పి చేయించాను అంతే.
నేను షాక్ అయినా పాపం అమ్మాయి ఎదిగే క్రమం నేను ప్రతిసారి నా దాంట్లో చేసే వాళ్ళు ఎదగాలనే కోరుకుంటాను.
హ్మ్.
పలానా ఛానల్లో నేను చేశాను, హిట్ వచ్చింది అని ఎప్పటికో తీపి జ్ఞాపకం అది.
ఎగ్జాక్ట్‌లీ.
అది మన అచీవ్మెంట్.
యెస్.
Thank you అండి.
Okay, thank you.
Thank you. Thank you so much.
ఒక్కసారి షాకింగ్ ట్రాఫిక్ నుంచి పక్కకు జరిగిన షాకింగ్ ఇచ్చింది తల్లి ఒక్కసారి.
పర్లేదు, మళ్ళీ ట్రాఫిక్లో మీరు బిజీ అయిపోండి. అయినా కాల్ లేపంగానే ఖాళీగా తిరుగుతున్నా అన్నారు కదా, తిరగండి.
Thank you so much.
చలో చలో రైట్ అండి, బాయ్.
ఓకే.
సో ఈ సాంగ్ నీ దగ్గరకు వచ్చినప్పుడు కామన్గా నేను ఎట్లా అప్రోచ్ అవుతుంటారు? ఈ పాటకు సంబంధించి వచ్చినప్పుడు ఎట్లా అప్రోచ్ అయినారు?
హ్మ్. ఆహ్, ఎట్లా అప్రోచ్ అయ్యానంటే ఇంకా డైరెక్ట్‌లీ ఎట్లాగో ఫోక్‌లో నేముంది. బయట పీపుల్‌కి తెలవకపోయినా గానీ ఫోక్‌లో వాళ్ళందరికీ తెలుసు గదా! సో, మా కాంటాక్ట్స్ తీసుకొనుంటారు. ఇట్లా నాతో హీరోగా చేశారు గదా! రౌడీ హరీష్. తన దగ్గర నా కాంటాక్ట్ ఉంది. సో, తనని అడిగి అప్రోచ్ అవ్వారు ప్రొడ్యూసర్ గారు.
అయ్యారు. ఓకే.
హ్మ్. హ్మ్.
ఈ సాంగ్ విన్నప్పుడు కానీ షూట్ చేసినప్పుడు కానీ ఈ పాట ఇంత ఆదరిస్తారు, ఇంత ఈ స్థాయిలో బయటికి వెళ్తుంది అనుకున్నారా?
అంటే ఇంత వైరల్ అవుద్దనుకోలే. కాపోతే ఆహ్, హరీష్ పటేల్ గారు డీఓపీగా చేసిండంటే నేను చాలా బ్యూటీగా కనపడతా. నాకది ఒక నమ్మకం ఉంటది. మంచి బ్యూటీగా చూపిస్తారని. శేఖర్ మాస్టర్‌తో డాన్స్ అంటే ఇప్పుడు నేను ఫోక్‌లోకొచ్చినప్పటి నుంచి మాస్టరే కొరియోగ్రఫీ ఉన్నారు. అట్లా కొంచెం ధైర్యంగా ఉంది. ఇది ఇంకో హిట్, నాకు ఇంకో హిట్ లైన్‌లో ఉందిరా అనిపించింది వీళ్ళతో వర్క్. అండ్ ప్రభా గారు, వెంకట్ అజ్మీరా గారు మ్యూజిక్ నాకు బాగా నచ్చింది ఇందులో. వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే ఇర్రగా తీసిండ్రు సాంగ్‌ని. సో, నాకు అట్లా ఈ టీమ్ అందరితో ఒక వ ఈ టీమ్‌లో ఉన్న పీపుల్ అందరితో ఒక వర్క్ వస్తుందంటే ఇంకో హిట్ ఎనకాల ఏసుకుంటన్నా అనిపించింది. కాపోతే ఇంత వైరల్ అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఓకే, వెళ్దామా మళ్ళీ గేమ్కి?
ఎళ్ళిపోదాం.
చలో super.
<chuckles>
So one two three, three is my favourite number. మూడు.
ఓకే.
యా చెప్పండి, right or left?
ఆ! ఈసారి రైట్. మళ్ళీ డేర్ రావద్దు. <chuckles> హమ్మయ్య!
Wow, truth, that's great.
<chuckles>
సరే, ఇప్పుడు ఈ సాంగ్ అయిపోయాక ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
సాంగ్ అయిపోయాక ప్రపోజల్సా? అవి కంటిన్యూయస్‌గా వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నాయా?
మీకర్థమవుతుందా? <chuckles>
ఎన్ని ఎన్ని వచ్చినాయి అంటే అంటే కంటిన్యూస్గా అంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ఇన్స్టాలో I love you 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 అని వస్తూనే ఉంటాయా?
ఆ! ఇన్‌స్టాలో వస్తూనే ఉంటాయి. ఆహ్, కామన్ అవింకా. <chuckles> వాటిని చూసి కామెంట్స్ లైక్ జేయడం తప్ప ఏం జేయలేము.
ఓకే, కానీ నా క్వశ్చన్ ఇది కాదుగా.
<chuckles> ఆ!
నా క్వశ్చన్ ఏంటంటే నీకు బాగా నచ్చిన ప్రపోజల్ లైన్ ఏదైనా, అంటే నీ గురించి ఇట్లా వర్ణిస్తారు కదా,
ఆ! హ్మ్. హుహు. అంత తోపులు ఎవరున్నారండి ఇప్పుడు వర్ణించుకుంటూ ప్రపోజ్ చేసేవాళ్ళు.
అలాంటి ఒక ప్రపోజల్ లైన్. సరే, నీకు క్రష్ ఎవరో చెప్పబ్బా, ఇది అంత కాదు కానీ.
<chuckles> విశ్వక్ సేన్.
విశ్వక్సేనా?
ఆ! <chuckles>
సో విశ్వక్సేన్ ఆ సినిమాలో చెప్తారు కదా, అక్కడ దూరంగా ఉండి ఇక్కడ దూరంగా ఉండి వినిపిస్తుందా అని అడుగు.
ఫలక్‌నామా. ఆ! ఆ! ఆ ఆ మూవీ యాక్చువల్‌గా నేను జూడలే.
విశ్వక్సేన్ క్రష్ అని చెప్పి విశ్వక్సేన్ సినిమా చూడలేదు నువ్వు.
అంటే 'ఫలక్‌నామా దాస్' నుంచి క్రష్. సో, కంటిన్యూయస్‌లీ ఆ!
ఇక ఆ సినిమా చూసి పెట్టేసుకున్నావు, ఇక తర్వాత సినిమా చూడాల్సిన అవసరం లేదనుకున్నావా?
చూడలేదు. ఎప్పుడు చూసినా 'ఫలక్‌నామా దాసే' జూస్తా.
ఓకే, ఫలక్నుమా దాస్ నుంచి ఒక డైలాగ్ అన్న చెప్పాలి.
<chuckles> హ్మ్. డైలాగా? డైలాగ్ రాదు గానీ, ఆ సాంగ్ ఇష్టం బాగా.
ఏది?
ఊరంతా మహారాజైనా ఆ ఆ సాంగ్.
పాడు పాడు పర్లేదు.
ఆ లైన్ బాగిష్టం. ఆహ్, అందులో. అంటే ఆయనున్న వీరత్వానికి, ఆమెతో ఉండే స్వీట్‌నెస్‌కి ఆ లైన్ బాగిష్టం నాకు.
ఓకే సరే.
హ్మ్.
సో ఈ మధ్యలో ఒక క్వశ్చన్ అడగాలి కాబట్టి, సో ఈ పాట చేసిన తర్వాత ఇది fifty fifty song fifty first song అంటున్నావు కదా, సో ఈ పాట నుండి ఇక నేను ఇండస్ట్రీలోకి వెళ్ళిపోవాలి, ఫోక్ సాంగ్స్ ఆపేయాలి అని నువ్వు ఎవరితోటో అన్నట్టుగా నాకు తెలిసింది, ఇది ఎంతవరకు నిజం?
హ్మ్. అవును. హుహు. అది నిజం గాదు. నేను ఎవరితోటి అనలేదు.
మూవీ ఆఫర్స్ ఏమైనా వస్తున్నాయా?
హ్మ్. వస్తున్నాయి.
ఏ ఏ సినిమా వచ్చింది?
ఆహ్, త్రీ మూవీస్ వచ్చాయి. ఆహ్, ఆల్రెడీ ఒకటి పోస్ట్ ప్రొడక్షన్‌లో ఉంది. ఈ పా అంటే ఈ పాటతోటి రాలేదవి. నేను జనరల్‌గా ఆడిషన్స్ అటెంప్ట్ చేస్తూ ఉంటాను గదా! సో, అలా వచ్చినాయవి.
నీకు అర్థమవుతుందా?
ఆ!
ఇక మనం పూజని సినిమాల్లో చూడాల్సిందే అనమాట.
<laughs>
సో ఫోక్కి అక్కడ పులి స్టాప్ పెడతావా ఇక్కడికి వెళ్తుంటే?
ఫుల్ స్టాప్ పెట్టాను. ఎందుకంటే నాకు మోస్ట్‌లీ ఫేమ్ ఉంది ఇందులోనే. అందులో ఇప్పుడిప్పుడు వెళ్తున్నాను. ఓకే. అందులో ఎదగడం అంటే అది ఆహ్, it's not a joke గదా!
ఎస్. కానీ సెవెంటీ ఎంఎం అంటే చాలా మందికి ఒక డ్రీమ్ ఉంటుంది, నీకు డ్రీమ్ ఉండేనా?
చూడాలి. హ్మ్. ఉంది.
ఓకే.
హ్మ్. డ్రీమ్ ఉంది. దానికోసం వర్క్ చేస్తున్నా. ఇప్పుడు చేసేది ఇంకా బిగినింగ్ అనే జెప్పాలి. ఇంకా నేను హార్డ్ వర్క్ చేయాలి.
పూజ ఒక హీరోయిన్ మెటీరియల్ అని నువ్వు అనుకుంటున్నావా?
హ్మ్. ఇంకా కరెక్ట్‌గా మౌల్డ్ అవ్వలేదు. అవ్వాలి. నన్ను నేను మార్చుకుంటే అప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ ఉంటది. ఆ! నేను హీరోయిన్ మెటీరియల్ అని.
ఓకే. సో చెక్కాలన్నమాట బొమ్మని, ఇంకా చాలా చెక్కే ఉంది అనమాట, అంతేనా?
ఆ! హ్మ్. ఇంకా ఆ! <chuckles> ఇంకా ఉంది. చాలా ఉంది.
జిమ్కి వెళ్ళాలి, డైట్ మెయింటైన్ చేయాలి, ఓ కథ వేరే ఉంది.
హ్మ్. హ్మ్.
సరే మళ్ళీ back to the game.
హ్మ్.
Okay, this time this time this time చలో left or right?
Left.
Okay cool. ఓ మళ్ళీ ట్రూతే వచ్చింది, డేర్ వస్తుంది అనుకున్నా యాక్చువల్లీ.
Thank God. <chuckles>
సో ఈ ట్రూత్ ఏంటి అంటే, ఎవరినైనా నువ్వు ప్రపోజ్ చేయాలి అనుకుంటే నీకు బాగా నచ్చే ఒక అబ్బాయిని ముందుకు వస్తే ఎలా ప్రపోజ్ చేస్తావు?
హ్మ్.
కళ్ళు మూసుకొని చేసే పర్లేదు.
టాస్కే. <chuckles>
అబ్బా మీరు ఎప్పుడు ఎప్పుడో ఒకసారి ఉంటుంది కదా, అరే ఈ అబ్బాయి నచ్చింది, ఈ అబ్బాయిని ఎట్లా ప్రపోజ్ చేయాలి మనం అని చెప్పి, అట్లా కళ్ళు మూసుకొని ప్రపోజ్ చేయండి.
Let's try. హ్మ్. హ్మ్.
కళ్ళు తెరిచి చేసినా పర్లేదు,
<chuckles> కళ్ళు మూసుకొని చేస్తా.
చెయ్యి
కష్టమే అండి. రాట్లేదు.
చెయ్యి పర్లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఎలాంటి అబ్బాయి అంటే బాగా ఇష్టం? అంటే నిన్ను ఎలా చూసుకుంటే నీకు ఇష్టం?
అందరిలాగానే ఇప్పుడు అమ్మాయిలంటే అందరికి ఎట్లుంటది చిన్న పిల్లలా ట్రీట్ చేయాలి అవి అన్నీ ఉంటాయి. సో, నాకు గూడా అంతే స్వీట్ మోస్ట్‌గా ఉండాలి. కాపోతే నాకు కావాల్సిన క్వాలిటీస్ కొన్ని వేరున్నాయి. నా లైఫ్‌లో ఎయిటీన్ ఇయర్స్ గడిచిపోయినాయి. ఈ ఎయిటీన్ ఇయర్స్‌లో ఒక అబ్బాయిని ఇష్టపడతాను అనుకోలేదు. మా డ్యాడీని, అన్నయ్యని తప్పించి. కానీ ఆ రోజొచ్చింది. I love you.
సో, <chuckles> ఈ విధంగా ప్రపోజ్ చేస్తాను గావచ్చు. <laughs>
వావ్! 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 సరే, సరే. Come on. So, మధ్యలో ఒక క్వెషన్ అడగాలి కాబట్టి క్వెషన్ అనమాట.
హ్మ్.
నీ హార్ట్ బీట్ ఇప్పుడు ఎంత కొట్టుకుంటుంది?
తెల్వ ఫాస్ట్‌గా అయితే కొట్టుకుంటుంది.
ఫాస్ట్ కొట్టుకుంటుంది కదా! సో, ఇట్లాంటి టైం ఎప్పుడు రాలేదా? నిజంగా ఎవరిని ప్రపోజ్ చేయలేదా నువ్వు?
నేనెప్పుడు ప్రపోజ్ చేయలేదు.
సో, నీకు ఫేస్ టు ఫేస్ ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఏమని ఆన్సర్ ఇచ్చినావు?
హ్మ్. ఆ! రిజెక్ట్ చేసేసి వచ్చేసా. ఆహ్, ఫేస్ టు ఫేస్ ప్రపోజ్ చేసినప్పుడు అంటే ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. ఫేస్ టు ఫేస్ ఆహ్, మీడియేటర్స్‌ని పంపియడం లాంటివి చేసిండ్రు.
కానీ అమ్మాయిలు ఒకటైతే ఒక క్వాలిటీ ఉంటదంటారు. ఇది నిజమా కాదా చెప్పు?
ఏంటి?
డైరెక్ట్‌గా ప్రపోజ్ చేసినప్పుడేమో ఛీ పో ఏమైనా వేస్ట్ ఫెలో అని తిడతారు. కానీ రాత్రి ఎళ్ళిన తర్వాత ఆ ప్రపోజల్ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తారు గదా!
అంటే నాకు డై <chuckles>
నేను బాగున్నా అన్నాడు. అని అద్దం ముందుకెళ్ళి నిజంగా బాగున్నానా? మనం బాగుంటాంలే అట్లా.
ఆ! కాంప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు నేను నిజంగా బావుంటానా అన్న ఫీలొస్తది.
హ్మ్.
డైరెక్ట్ అంటే డైరెక్ట్ ఎవరు ప్రపోజ్ చేయలేదు. <chuckles> ఆ!
ఓకే. నువ్వు చాలా స్ట్రిక్ట్‌గా ప్రిపేర్ అయ్యొచ్చినావు ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాలో కదా!
<chuckles> ప్రి ప్రిపేర్ లేదు.
ఆ!
పర్సనల్ లైఫ్ ఏదుందో, ప్రొఫెషనల్ లైఫ్ ఏదుందో ఇంటర్వ్యూలో అదే చెప్తాను నేను ప్రిపేర్ ఏం లేదు.
ఓకే.
ఆ!
That's fine. మళ్ళీ క్వె మళ్ళీ last last game.
ఆ! Okay.
Last round.
హ్మ్.
<coughs> Okay.
Finally.
Yes. So, ఈసారి నువ్వు దియ్యి అబ్బా! రైట్ లెఫ్ట్ వద్దు గాని.
ఓకే.
చలో. ట్రూతే అనుకుంటా.
ఆ! ట్రూతే.
హ్మ్.
నాకు భయానికి ఓపెన్ చేయడం గూడా రావట్లే. ట్రూత్.
ట్రూత్. నువ్వు పెళ్లి చేసుకునే అబ్బాయికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి? ఎంత డబ్బులు సంపాదించాలి?
ఎంత డబ్బులు సంపాదించాలా? ఆహ్, ఇంత అనేం లేదు. కాపోతే ఇంకా అప్పుడు ఆహ్, నా ఫ్యామిలీ లెవెల్‌ని బట్టి, నన్ను బట్టి సో, మా పేరెంట్స్ అది డిసైడ్ చేస్తారు. <chuckles> నాకింత అని నాకైతే ఏమి లేవు.
హ్మ్.
క్వాలిటీస్ అంటే పెద్ద ఎక్స్‌పెన్సివ్ గిఫ్ట్స్ ఏమొద్దు. చిన్న చిన్న వాటితోటే హ్యాపీ జేయాలి.
హ్మ్.
హ్మ్. మంచిగా స్వీట్ మోస్ట్ చూసుకోవాలి. తనతో వెళ్తే నాకెక్కడైనా ఒక రెస్పెక్ట్ పెరగాలి. ఆఫ్‌కోర్స్ నేను ఎప్పటికప్పుడు నా రెస్పెక్ట్ పెంచుకుంటూనే ఉంటా. నా ఏజ్‌కి తగ్గట్టు ఇంకా నేనెళ్ళే సిట్యుయేషన్స్‌కి తగ్గట్టు. తనతో నాకింకా ఆ రెస్పెక్ట్ డబల్ అవ్వాలి.
హ్మ్.
అట్లాంటి పర్సన్‌ని నేను సెలెక్ట్ చేసుకుంటా.
ఓకే.
హ్మ్.
ఓకే. ఓకే. సో, నువ్వు ఏ ఏ ఏం చదువుకున్నావు అసలు? నీ ఎంత నీ ఏజ్ ఎంత?
ఆ! Degree first year.
ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయరా?
ఆ!
అబ్బో! జస్ట్ ఎయిటీనా?
Just eighteen.
Just eighteen. So, eighteen ఇయర్స్‌కే చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది నీకు.
ఆ!
చాలా మాట్లాడేస్తున్నావు.
హ్మ్. హ్మ్. చాలా మాట్లాడ్డమా?
ఆ! ఆ!
మీరే మాట్లాడట్లే అంటారు. మీరే మాట్లాడుతున్నా అంటారా?
అలా అయ్యో! జస్ట్ కాంప్లిమెంట్ ఇస్తున్నా. Take it as a positive way.
okay. okay. హ్మ్.
It's okay. Fine. So, ఈ సాంగ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ సాంగ్ ద్వారా నీకొచ్చిన పేరు చాలా.
అవును.
ఓకే. కానీ నెగెటివ్‌గా కూడా కొంచెం ఉంది కాబట్టి నెగెటివ్ వైబ్ గురించి మాట్లాడితే, నెగెటివ్ కామెంట్స్ చూసినప్పుడు గాని మీ పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేస్తారు నీకు?
హ్మ్. హ్మ్.
అండ్ చాలా వరకు ఇప్పుడు ఒకటేముంది అనంటే ఇండస్ట్రీలో ఒక మంచి పాట ఏదైనా వచ్చి హిట్ పడ్డదనుకో, అమ్మాయి గురించి నెగెటివ్‌గా చెప్పేస్తారు ఈజీగా.
హ్మ్.
Folk industry. నేను ఫోక్ ఇండస్ట్రీ నుంచి వచ్చినోడిని.
Okay.
I know. So ఎవరన్నా అమ్మాయి హిట్ అవ్వగానే ఇట్లా నెగెటివ్ చల్లేస్తారు. ఆ అమ్మాయికి వీడితో సంబంధం ఉందని, ఆ అమ్మాయికి ఈయనకు కనెక్షన్ ఉందని, అమ్మాయికి ఈ పాట రావాలంటే కమిట్మెంట్ ఇచ్చిందని, ఇలాంటివి మాట్లాడుతుంటారు.
హ్మ్. హుహు.
అలాంటి టైంలో నువ్వెలా తీసుకుంటావు? మీ ఫ్యామిలీ ఎలా నీకు సపోర్ట్ చేస్తారు?
అంటే ఇప్పటి వరకైతే అట్లాంటి కాంట్రోవర్సీస్ నా దగ్గర వరకు గాని, నా ఫ్యామిలీ దగ్గర వరకు గాని రాలేదు. నెగెటివ్ కామెంట్స్ చూస్తూనే ఉంటాం. నెగెటివ్ టాక్స్ కూడా చూస్తూనే ఉంటాం.
Okay.
Like నేను నేను నా వరకు నేను విన్న నెగెటివ్ టాక్స్ ఏంటంటే పూజ మ టైమ్ ఎక్కువ తీసుకుంటది మేకప్‌కి. హ్మ్. ప్రొడ్యూసర్ కొంచెం టైం విషయంలో కూడా లాస్ అవుతాడు అనేటివి విన్నాను. హ్మ్. ఇంకా షూట్‌లో సరిగ్గా పార్టిసిపేట్ జేయదు షూట్ టైమ్‌లో. మోస్ట్‌లీ ఫోన్‌తో బిజీ ఉంటది. ఇట్లాంటివి నేను విన్నాను. సో, అట్లాంటి విషయంలో మమ్మీ పట్టించుకోవద్దన్నారు. That two నేను తీసుకునే రెమ్యూ కన్నా ఎక్కువ రెమ్యూ చెప్పడం, ఇట్లాంటియి చెప్తే మమ్మీ అయన్నీ చిన్న చిన్నవి పట్టించుకోవద్దని చెప్పింది. ఇంకా కామెంట్స్ విషయానికొస్తే చూస్తూనే ఉంటారు డ్యాడీ. నెగెటివ్ కామెంట్స్ చూస్తా ఉంటారు. డ్యాడీ వాటికి రిప్లైస్ ఇస్తా ఉంటారు. మమ్మీ వద్దని చెప్తారు గానీ, ఇంకా డ్యాడీ రిప్లైస్ ఇస్తా ఉంటారు. అట్లా రిసీవ్ చేసుకుంటారు మా ఇంట్లోళ్ళు. <giggles> హ్మ్.
Okay. Okay. Super. Super. Thank you Pooja. Thank you so much. So next ఆహ్, hit song ఏదైనా పబ్లిక్ హింట్ ఇస్తావా?
Thank you. నెక్స్ట్ హిట్ సాంగ్ అంటే బోరు బోరుమన్నాది ఇల్లు భీమదారి బొంగురాల దారువాజు, తమలపాకుల తోరణాలు భీమదారి తగలకుండా వంగిరారా.
హ్మ్. ఓహ్!
ఇది దీని పైన నాకు చాలా హోప్ ఉంది.
<chuckles>
నా నెక్స్ట్ సాంగ్ ఇది మంచి హిట్ కొట్టుద్దని.
హ్మ్.
అండ్ ఇంకో డీజే సాంగ్ గూడా ఉంది. అది కొంచెం ఫాస్ట్ ఉంటది. ఇప్పుడు పాడలేనులెండి.
Okay.
<laughs>
Thank you. Thank you so much Pooja. ఇలానే నువ్వు మంచిగా ముందుకెళ్ళాలని, మమ్మీ, డ్యాడీకి బాగా సపోర్ట్‌గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నీ క్యూట్ క్యూట్ స్మైల్స్‌ని పబ్లిక్ మిస్ అవ్వకుండానే ఫాస్ట్ ఫాస్ట్‌గా సాంగ్స్ చేసేసేయి.
Thank you. <giggles> <chuckles> Okay.
Okay.
Thank you.
Thank you. Thank you so much.
హ్మ్.
So చూసారు కదా! ఈ చిన్న పాట వాస్తవానికి తెలంగాణ పాటలు, ఈ ఫోక్ సాంగ్స్ అనగానే మాట అంటుంటారు. అరే! అప్పుడున్నంత క్రేజ్ లేదు ఇప్పుడు అంటుంటారు. కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఆ పాటలకు సంబంధించిన రీల్స్ చేస్తున్నారు భయ్. We should so అంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి. ఏందంటే తెలంగాణ స్లాంగ్ కానీ, తెలంగాణ పాటలు కానీ నిజంగా యావత్ భారతదేశంలో అద్భుతమైన పేరుని తీసుకొస్తున్నాయి. So this credit goes to Telangana తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారికి. So thank you. Thank you so much. ఇలాంటి పాటలు మరెందరికో ఆహ్, వరకు చేరాలని, అందరూ ఇలానే సహకరించి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తా. Until then keep smiling. Signing off Vedant.